హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పల్లవి ఫ్రమ్ Pallavi Creations. ఈరోజు మన వీడియోలో నేను టమాటా చారు ఎలా చేద్దాం అనేది చూద్దాము. సో చాలామంది దీన్ని టమాటా రసం అని కూడా అంటారు. సో టమాటా రసం, టమాటా చారు రెండు ఒకటే. సో ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. So friends, let's go to video. Friends, ఇలా టమాటాలను కడిగి మంచిగా వాష్ చేసుకుందాము. సో మంచిగా వాష్ చేసుకొని దీనికి కొన్ని కాట్లు పెట్టుకుందాము. ఇలా చిన్నగా ఇట్లా కాట్లు పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా కాట్లు పెట్టుకొని వేరే బౌల్లో వేసుకుందాము. సో ఫ్రెండ్స్, ఇది చాలా సింపులే అండి మెథడ్. కాకపోతే ఇవి టమాటాలు ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. సో మీరు మధ్యాహ్నం ఆఫ్టర్నూన్కి చేసుకోవాలనుకుంటే మార్నింగ్ టిఫిన్ చేశాక దీన్ని గరం చేసి టమాటాలు అనేది ఉడికించుకుంటే మళ్ళీ దాన్ని చల్లారాలి కదా మనకి వాటర్ అనేది. సో ఫ్రెండ్స్, వేడివేడిగా మనకి ఇది పిసకరాదు కదా, అందుకని ఇది మనం చల్లార్చుకోవాలి కాబట్టి కొంచెం టైం ప్రాసెస్ పడుతుంది. కాకపోతే చేసుకోవడం చాలా తొందరగా రెడీ అవుతుంది అన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ఇందులో వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాం. పైన లిడ్ పెట్టేసుకుందాం. సో ఇది మంచిగా ఉడికిందాక ఉడికించుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఉడికాక తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టుకొని చల్లార్చుకున్నాక దాన్ని బాగా పిసకాలి. బాగా పిసకాలి. పిసికాక మనం విడిగా ఆనియన్స్, పచ్చిమిర్చిలు వేసుకొని పోపు పెట్టేసుకుంటే అంతే అండి. చాలా ఈజీ, చాలా సింపుల్. కాకపోతే ఇది ఉడకడానికి టైం పడుతుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇది ఉడికాక మళ్ళీ కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇది కాసేపు ఉడికింది. సో ఇప్పుడు కొంచెం ఉడికాక దీంట్లో మనము కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ అనేది వేసుకోవాలి. ఎక్కువ వేసుకోవద్దండి, కొంచెం వేసుకోవాలి. సో నేను సన్న సాల్ట్ తీసాను, ఇందులో రా సాల్ట్ అనేది సో రా సాల్ట్ వేసుకోవాలి ఇందులో.
సో ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి మనం పోపు వేసేటప్పుడు టేస్ట్ చూసి సాల్ట్ వేసుకోవాలండి మనం మళ్ళీ, ఎందుకంటే ఇందులో కొంచెం వేసాం కాబట్టి సాల్ట్. సో ఇందులోనే సాల్ట్ వేస్తే టేస్ట్ వేరే వస్తుంది. ఒకవేళ వేయకపోతే తర్వాత కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. కాకపోతే ఉడికేటప్పుడు వేసుకుంటే తొందరగా ఉడుకుతుంది, కాకపోతే వేరే టేస్ట్ కూడా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దీన్ని మూత పెట్టేద్దాం. ఓకే ఫ్రెండ్స్, చూడండి పొయ్యి మీద నేను ఎలా వేసాను, ముగ్గు బాగుంది కదండి. సో చూద్దాము మన టమాటా ఎక్కడి వరకు వచ్చిందో. సో ఇంకా ఉడకలేదండి, ఇంకా టైం పడుతుంది. సో ఫ్రెండ్స్, ఈ ముగ్గు ఎంతమందికి నచ్చిందో లైక్ కొట్టండి వీడియోకి. ఓకే ఫ్రెండ్స్, నేను స్టవ్ ఆఫ్ చేశాను. ఇవి ఉడికినాయి, చూద్దాము ఎలా ఉడికినాయో. చూసారా, ఈ విధంగా ఉడికించుకోవాలి. సో ఇప్పుడు ఇవి చల్లారిన దాకా వెయిట్ చేద్దాం. చల్లారాక దీన్ని బాగా చేతితోటి పిసికి మనము రసం అనేది తీసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మనం ఇది చల్లారేదాకా ఫ్యాన్ కింద పెట్టేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, మనకి టమాటా అనేది ఉడికి చల్లారిపోయింది. ఇప్పుడు మనం దీన్ని మంచిగా పిసుక్కోవాలి. సో మంచి దగ్గరికి పిసుక్కోవాలి. ఇలా పిసుక్కొని మనం ఈ రసం అనేది తీసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారా, మనం ఈ విధంగా రసం అంతా తీసేసుకోవాలి. ఇది పక్కకు పెట్టుకుందాము. సో చారు కావాల్సిన కొన్ని ఇంగ్రీడియంట్స్ ఏంటో తీసుకుందాము. సో కొంచెం చిన్నగా 2 రెబ్బలు చింతపండు అనేది తీసుకొని నానబెట్టుకున్నానండి. కొన్ని పచ్చిమిర్చీలు, చిన్న ఉల్లిగడ్డ, కొత్తిమీర. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ క్లీన్ చేసుకొని కట్ చేసుకుందాము. సో దీనికి చారుకి మనము వేరేగా కట్ చేసుకోవాలి. కొంచెం ముందు కాడలన్నీ తీసేసుకుందాము. సో దీన్ని ఇలాగే పొడుగ్గా కట్ చేసినా ఓకే, లేకుంటే సగం చేసి చేసుకున్నా సరే. ఇలా.
ఈ మధ్య వెదర్ కూల్గా ఉంది కదండి, వర్షాలు సడన్గా పడుతున్నాయి. దాని నుంచి కొంచెం గొంతు పట్టేసినట్టు ఉందండి, వాయిస్ రఫ్గా వస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా కట్ చేసుకుందాము. సో ఇప్పుడు మనం పచ్చిమిర్చి కొంచెం ఎక్కువనే వేసుకున్నాము ఆ క్వాంటిటీకి, దాన్ని బట్టి చూసుకొని మనం కారం అనేది వేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఆనియన్ కట్ చేసుకుందాము. ఆనియన్ కూడా మనం పొడువుగానే పొడువుగానే కట్ చేసుకోవాలి, మొత్తం చాప్ చేసుకోవద్దు. చాప్ చేసుకోవడం అయితే మనము సన్నగా తరుక్కోవాలంటే అది కర్రీస్కి అయితే బాగుంటుంది. ఎందుకంటే ఆనియన్స్ సన్నగా చిన్నగా కట్ చేసుకుంటే గుజ్జు గుజ్జు అవుతుంది. మనకి ఉడికాక ఆనియన్స్ పీసెస్ లాగా కనిపించవు, అదొక గుజ్జులాగా అయిపోయి గ్రేవీ కింద కన్వర్ట్ అవుతుంది. సో చారు కాబట్టి మనం సన్నగా పొడుగ్గా కట్ చేసుకుంటే మనం తినేటప్పుడు నోటికి వస్తూ ఉంటుంది, బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసుకుందాము. సో నాకు ఈ చాపర్ ఇలాంటి కటింగ్ ఉందే కటింగ్ వస్తుందండి. మామూలుగా చాక్ తోటి నైఫ్ తోటి కట్ చేయాలి రాదు, ఇలా పీట మీద కూడా కట్ చేస్తారు కదా, అలా కటింగ్ నాకు రాదు, దీని మీదనే వస్తుంది. సో ఇప్పుడు కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవచ్చు. సో ప్రజెంట్ ఇంట్లో అవైలబుల్ లేదు పుదీనా, సో ఉన్నది దాంట్లోనే చేస్తున్నాను. కొత్తిమీర వేస్తున్నాను. ఇంకా కావాలంటే మనం మెంతం కూర కూడా వేసుకోవచ్చు. ఇంట్లో ఉంది మెంతం కూర, కానీ వేద్దామా వద్దా అని ఆలోచన చేస్తున్నాను. వేద్దామా, వేస్తే టేస్ట్ బాగుంటుంది. సో ఉండండి, మెంతం కూర కూడా తీసుకొస్తాను. సో ఇందులో కొంచెం మెంతం కూర వేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, దీన్ని కొంచెం కట్ చేసి వేయాలి. సో ఇది కొంచెం లీవ్స్ ఇలా ఇలా చూసుకొని ఆల్మోస్ట్ చూసే పెట్టాను అనుకో ఫ్రిడ్జ్లో, కానీ మళ్ళీ ఒకసారి చూడాలి కదా. సో కట్ చేసుకొని వేసుకుందాం. మా వారికి మెంతం కూర అంటే ఇష్టం. ప్రతి దాంట్లో ప్రతి కర్రీస్లో కొంచెం మెంతం కూర వేస్తే బాగుంటుంది, టేస్ట్ బాగా వస్తుంది అంటారు. అందుకనే ఇంట్లో ఎప్పుడు మెంతం కూర ఉంటుంది. సో గ్రీన్ లీవ్స్ తినడం కూడా ఒంటికి మంచిది, ఆరోగ్యానికి మంచిది కదండి. సో అయినంత వరకు గ్రీన్ లీవ్సే తింటే బెటర్ కదండి. సో దీన్ని కూడా సన్నగా కట్ చేసుకుందాం.
ఓకే, మనం ఇవి రెడీ అయిపోయాయి. స్టవ్ మీద బౌల్ పెట్టుకొని పోసి అనేది వేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇందులో సరిపడా ఆయిల్ పెట్టుకుందాము, సారీ పోసుకుందాము. చాలా ఎంత. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక పోపు వేసుకుందాము. చాలా హీట్ ఉందండి, చాలా ఉబ్బరం అవుతుంది. నైట్కి ఈవినింగ్ అయితే ఇప్పుడు కొంచెం మబ్బులు బాగా పడుతున్నాయి, వర్షం పడేలా ఉంది. చాలా ఉబ్బరిస్తుందండి, చాలా ఉబ్బరిస్తుంది. సో మనము జీలకర్ర ఆవాలు వేసుకుందాము. తర్వాత పచ్చిమిర్చి వేసుకుందాము. సో పచ్చిమిర్చి వేసేటప్పుడు ఇట్లా లిడ్ పెట్టుకోండి, చిల్లుతుంది, మొహం మీదే పడుతుందండి పోసంతా. ఒకసారి అయితే నా కంట్లో కూడా పడింది పోపు. నయం బై గాడ్ గ్రేస్ ఏం కాలేదు కన్నుకి. చాలా డేంజర్ అబ్బా పోసు వేసేటప్పుడు, ఇది మాత్రం చెప్తున్నాను. సో ఇప్పుడు మనం లిడ్ తీసి ఇందులో మిగతావి ఆనియన్స్, ఆ మెంతం కూర, కొత్తిమీర కూడా ఇందులో వేసేసుకుందాము. అన్నీ ఆయిల్లో వేస్తేనే మంచి టేస్ట్ వస్తుందండి. నాకైతే ఆయిల్లో వేయడమే ఇష్టము. కొత్తిమీర కరివేపాకు కూడా అందులోనే మంచిగా నూనెలో అబ్జర్వ్ అయ్యి ఆ టేస్ట్ అనేది మొత్తం దాంట్లో మిక్స్ అయ్యి బయటికి వస్తుందండి టేస్ట్ అనేది. నాకైతే నూనెలో వేయడమే ఇష్టం అండి. రసం అంతా నూనెలో గుంజుకుంటుంది. తర్వాత మనము అది నూనెలోది మనం వేసిన ఏవైతే వేస్తామో కర్రీస్ ఏవో దానికి మంచిగా పడుతుంది టేస్ట్. అందుకనే నాకు ఆయిల్లో వేయడమే ఇష్టము. సో ఇప్పుడు ఇందులో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ మళ్ళీ పసుపు కూడా వేసుకుందాం. కొంచెం పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్. సో మంచిగా మిక్స్ చేసేసుకుందాం.
లిడ్ పెట్టేద్దాము. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కొంచెం లైట్గా చింతపండు అనేది తీసుకున్నాం కదా, ఆ చింతపండు కూడా ఇందులోనే వేసేసుకుందాము. ఈ చింతపండు నూనెలో బాగా ఉడికియాలి. ఇప్పుడు ఇది ఉడికాక అప్పుడు మనము టమాటా రసం అనేది ఇందులో పోసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనము కలుపుకొని ఇప్పుడు ఇందులో వాటర్ అది టమాటా రసం అనేది పోసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇలా పోసేసుకున్నాక ఓకే పోసేసుకున్నాక మనం కొంచెంసేపు కలుపుకుందాము. కలిపి ఇందులో సాల్ట్ కొంచెం వాటర్ పడతాయండి. సో సరిపడా వాటర్ పోసుకుందాం, చాలా లూజ్ కాకుండా. టేస్ట్ చూస్తే తెలుస్తుంది పులుపు సరిపోయిందో లేదో, దాన్ని బట్టి మనం వాటర్ అనేది పోసుకోవాలి. కొన్ని పడతాయి వాటర్. ఓకే, ఇప్పుడు ఇందులో మనము కారం సరిపడా సాల్ట్ సరిపడా వేసుకుందాం. ఎందుకంటే మనం టమాటాల్లో కొంచెం సాల్ట్ వేసుకున్నాం గుర్తుందా, దాన్ని బట్టి టేస్ట్ని బట్టి మళ్ళీ వేసుకోవాలి. ఓసారి అదే సరిపోతుంది, కొంచెం సరిపోకపోతే మళ్ళీ ఇప్పుడు వేసుకుందాం. నాకైతే ఇందులో కొంచెం సాల్ట్ పడుతుంది అనిపిస్తుంది, లైట్గా అంటే ఎక్కువ కూడా కాదు, లైట్గా. అలానే కొంచెం కారం కూడా వేసుకుందాము. ఆ పచ్చిమిర్చి కారం సరిపోలేదు. ఓకే, ఇప్పుడు దీన్ని బాగా మరగనిద్దాం. ఇది లాస్ట్గా మరిగాక దీంట్లో మనము ధనియాల పొడి వేసుకుంటే మనకి చారు అనేది రెడీ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, చారు చూసారా, చాలా సింపుల్. సో ఇంకా వేరే వెరైటీ చారు అంటే రిప్పల్ చారు అని కూడా చేస్తారు. మీకు ఐడియా ఉందో లేదో తెలియదు నాకు. అది ఇప్పుడు ఇందాక కొన్ని రిప్పలు చింతపండు తీసాను చూడండి, అదే చింతపండుతోటి చారు కూడా చేసుకోవచ్చు. చాలా లైట్గా ఉంటుంది, బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. ఎక్కువ డెలివరీ అయ్యాక ఎక్కువ పులుపు కానీ డైట్ ఫుడ్ తినిపిస్తారు కదా, అప్పుడు వాళ్ళకి ఇట్లా రిప్పల చారు అని కూడా చేసి ఫుడ్లో అనేది తినొచ్చు. ఇది ఎవరైనా తినొచ్చండి. ఓకే ఫ్రెండ్స్, అది కూడా నెక్స్ట్ రాబోయే వీడియోలో వీడియో తీస్తాను. Okay friends, సో లాస్ట్ నేను బొంబాయి చారు అని వెరైటీగా ఒక చారు చేశాను, బొంబాయి చారు. దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఆ వీడియోని చూడొచ్చు. బొంబాయి చారు అని పెట్టాను దాని పేరు. చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి. ఓకే ఫ్రెండ్స్, మనకి చారు మసులుతుంది. చాలా మంచి స్మెల్ వస్తుంది చూడండి. కొంచెం ధనియాల పొడి వేసేసుకుందాము, వేసుకొని కలుపుకుందాము. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా మరుగుతుందో. సో టేస్ట్ చూసానండి, చాలా బాగుంది. మీరు ఇంట్లో ఇంత సింపుల్గా ఈజీగా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంది టేస్ట్. సో ఫ్రెండ్స్ చూసారా, ఈ విధంగా మనము టమాటా రసం అనేది చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో చారు అనేది ఇప్పుడు రెడీ అయిపోయిందండి. సో నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మనం టమాటా చారు అనేది ఏ విధంగా చేయాలి అనేది. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఇంట్లో ఇదే ప్రొసీజర్లో ట్రై చేసి చూడండి. చాలా సింపుల్, కాకపోతే ఉడకడానికి టైం పడుతుంది. సో ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి, అలానే షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసినవి వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ వస్తాయండి. సో ఇలానే మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాము. Until then, stay tuned, stay safe, always keep smiling friends. Thank you for watching. Bye.